అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఒక మహోన్నత వ్యక్తిత్వాన్ని పరిచయం చేసుకుందాం. అంటే ఈ కాలంలో మనం ఒక్క డిగ్రీ సంపాదించడానికి ఆ, ఎంతో శ్రమ పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ, బయట ఆకర్షణలు అలా ఉన్నాయి. సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, సామాజిక అంశాలు కావచ్చు, ఆర్థికపరమైన కారణాలు కావచ్చు, కుటుంబపరమైన కారణాలు కావచ్చు, అంశం ఏదైనప్పటికీ అంటే మనకు సైడ్ ట్రాక్ పట్టడానికి ఎక్కువ అవకాశం ఉంది. కానీ ఇతను ముప్పై రెండు డిగ్రీలు, నాలుగు పిహెచ్డీలు, అరవై నాలుగు మాస్టర్ డిగ్రీలు, తొమ్మిది భాషల్లో పరిపూర్ణ ప్రావీణ్యం, D S C holder, number one scholar in the entire world. అంటే మనం ఒక్క డిగ్రీకి ఇంత కష్టపడితే ఇతని క్వాలిఫికేషన్స్ ఇన్ని ఉన్నాయి అన్నట్టు. ఆ- అతను ఎవరో కాదు, ఆ, డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. అసలు అతనికి అంత కసి, అంత పట్టుదల, అంత ప్రేరణ ఎక్కడి నుంచి వచ్చింది అని మనం అతని జీవిత గమ్ చూస్తే ఆ జీవిత కోణంలో కొన్ని అంశాలు వెలుగులోకి వచ్చినాయి. అవి ఏంటంటే, అతను మధ్యప్రదేశ్లోని ఒక చిన్న కుగ్రామమైన మౌ అనే ప్రాంతంలో పద్నాలుగవ సంతానంగా జన్మించాడు. అతను ఆ చిన్ననాటి నుంచే రకరకాల కష్టాలను ఎదుర్కొన్నాడు. ఎందుకంటే వారి యొక్క తల్లిదండ్రులు అంతమందిని పెంచి పోషించలేక వాళ్ళు పడే కష్టాన్ని, తపనను కళ్ళెదురుగా చూసుకుంటూ పెరిగిండు. ఎలాగైనా చదువుకొని ముందుకెళ్లాలన్న ఆలోచనతో బడికెళ్ళిన రోజు అతను మొట్టమొదట ఎదుర్కొన్న సమస్య ఏంటంటే, తనతో పాటు ఒక గోనె సంచిని ఇచ్చి పంపించే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు. అతను ఆ అందరు విద్యార్థుల మాదిరిగా కాకుండా ఎక్కడో క్లాస్ రూమ్లో చివరి భాగాన ఏదో ఒక మూలల దుమ్మున్న దగ్గర ఆ గోనె సంచి వేసుకొని కూర్చునేవాడు. ఏంది అని చూస్తే ఆ అప్పుడున్న పరిస్థితుల కాలం అనుగుణంగా ఆ కుల మతాల యొక్క ఆ ఉచ్చులో ఊగిపోవడం చేత సమాజం అతనికి ఆ పరిస్థితి వచ్చింది. కనీసం మంచినీరు తాగాలంటే అక్కడ కుండా కనపడుతుంది, గ్లాసు కనిపిస్తుంది, కానీ అతనికి ఆ గ్లాస్తో నీళ్లు తాగే అర్హత లేదు. వేరే విద్యార్థులు వచ్చి ఆ గ్లాస్ నుంచి చేతిలో పోస్తే తాగి చదువుకోవాల్సిన పరిస్థితి. ఎవరు పోయలేదంటే ఆ రోజు పస్తులు ఉండాల. అతని యొక్క మూలాలను మనం చూస్తే ఇంత కఠోరంగా, ఇంత కఠినంగా, ఇంత దౌర్భాగ్యంగా ఉన్నాయి.
అతను ఆ యొక్క పరిస్థితుల నుంచి, అతని యొక్క అవమానాల నుంచి, అవరోధాల నుంచి ఎలాగైనా బయటపడాలన్న ఆలోచనతో అదే ఒక అవకాశంగా మరల్చుకున్నాడు. నాలాంటి పరిస్థితి నా తోటి విద్యార్థులకు, నా తర్వాతి తరాలకు రావద్దని ఒక ప్రపంచానికి ఒక దిక్సూచిగా తయారైపోయిండు. నిజంగా అతనికి స్ఫూర్తినిచ్చింది ఏది అని అతని జీవిత చరిత్రను చూస్తే అతని పడిన కష్టాలు, అతని కన్నీళ్ళు అవే అతనికి అవకాశాలుగా మరల్చుకున్నాడు, అవే ప్రేరణగా మిగిలిపోయాయి. అంటే పరిస్థితులు ఏ ఉన్నప్పటికీ కూడా మనం దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటాం అన్నది అతని యొక్క జీవిత చరిత్ర నుంచి తీసుకోవచ్చు. అతన్ని ఇప్పుడు ఇప్పుడిప్పుడు కొంత ప్రాచుర్యం పొందుతుంది, పేరు ప్రతిష్టలు వస్తున్నాయి, అతని యొక్క పనికి గుర్తింపు ఇప్పుడు వస్తుంది, ఇంకా రావాల్సింది చాలా ఉంది. అంటే ఇప్పుడున్న రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగ రూపశిల్పి ఎవరంటే అంబేద్కర్ పేరు చెప్పుకోవాల్సిందే. దాంట్లో ఎన్ని మార్పులు చేర్పులు చేసినప్పటికీ భవిష్యత్ తరాలకు అనుగుణంగా దాని మూలం దగ్గరికి వచ్చినప్పటికీ అంబేద్కర్ను కాదని ఎవ్వరూ ఏం చేయలేరు. అంటే అతను కలగన్న దేశం మరి వచ్చిందా, రూపు దాల్చిందా, అతను కలగన్నది నిజంగా ఇట్లాగే ఉందా అని చూస్తే చాలామంది లబ్ధి పొందిండ్రు. ఇంకా ఓపెన్గా మాట్లాడుకోవాలంటే అంబేద్కరు పడిన శ్రమను, అతని యొక్క చెమట చుక్క యొక్క ఫలితాన్ని పొందని వ్యక్తులు ఈ దేశంలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రతి ఒక్కరూ అందులో భాగస్తులే. ఎవ్వరు కూడా నేను లబ్ధి పొందలేదు అని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే మన దేశం రాజ్యాంగానికి అనుగుణంగా నడుస్తుంది, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ హక్కు ఉంది, సమానత్వపు హక్కు ఉంది, భావ ప్రకటన హక్కు ఉంది. అంటే మనకు హక్కులను కల్పించిన వ్యక్తి, ధైర్యంగా బానిస సంఖ్యల నుంచి విడమర్చి స్వేచ్ఛగా జీవించడానికి ఒక అవకాశాన్ని కల్పించిన వ్యక్తి అతను. ఎంతోమంది స్వాతంత్ర పోరాట యోధులు ఉన్నారు, కానీ ఇతని యొక్క గైడ్ లైన్స్కి అనుగుణంగా రూపుదిద్దుకున్న దానికి అనుగుణంగానే మనం జీవితం కొనసాగిస్తూ ఉన్నాం. అయితే చాలామంది మంచి వ్యక్తులుగా మారినరు, చెడ్డ వ్యక్తులుగా ఉన్నారు ఇప్పటికి. అంటే పరిస్థితులు అన్నవి ఎటువంటి పరిస్థితి నుంచి ఎట్లా వచ్చిండు అతను ఒక ఉదాహరణ. కానీ ఇప్పుడున్న యువత అతన్ని ఉదాహరణ తీసుకుంటుందా? అంటే ఇప్పుడు పరిస్థితులు చాలా వేగంగా మార్పు చెందుతూ ఉన్నాయి, సెకండ్ సెకండ్కు ప్రపంచంలో అప్డేట్ అవుతా ఉన్నారు. ఇప్పుడు పిల్లలను తల్లిదండ్రులు ఏ ఉద్దేశంతో పంపిస్తున్నారో ఆ ఉద్దేశం నెరవేరుతుందా? విద్యార్థులు పాఠశాలకు వెళ్తుండ్రు, కాలేజీలకు వెళ్తుండ్రు, కానీ విద్యార్థులకు తల్లిదండ్రులకు మధ్య గ్యాప్ చాలా ఉంటుంది. మధ్యలో సోషల్ మీడియా ఎంటర్ అయిపోయింది. అంటే మనము కీడెంచి మేలెంచాలంటారు, మంచి వ్యక్తులు ఎప్పుడూ మంచిగానే ఉంటారు. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంత మంచి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా పక్కతో పడుతున్న అంశాలు ఉన్నాయి. ఏ ప్రపంచంలో అయినా ఏ కాలంలో అయినా మన లోపల చెడు తలంపు ఉందంటే దానికి అనుగుణంగా మనకు అవకాశాలు దొరుకుతాయి. మన లోపల మంచి అవ- మార్గం ఉందంటే మంచి అవకాశాలు దొరుకుతాయి. మన మైండ్ సెట్ను బట్టి మనకు అవకాశాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ, నేను చూసిన ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఏంటంటే, ఒక కుటుంబంలో ఇప్పుడున్న కాలంలో చెడిపోవడానికి ఎంత స్కోప్ ఉందో బాగుపడడానికి అంతకంటే ఎక్కువ స్కోప్ ఉంది. కానీ వ్యసనం అన్నది మనిషిని ఎంత దిగజారుస్తుంది, ఎంత పతనం వైపు అడుగు చేయిస్తుంది, అంటే ఒక దానికి ఏ దానికైనా బానిస అయితే ఎలా పక్కదోవ పడుతుంది సంసారం అన్నది వాళ్ళ కుటుంబాన్ని చూస్తే నాకు అర్థమైంది. అంటే మనం చెప్పలేం, మాటలతో వర్ణించలేము అలాంటి వ్యక్తులను. అంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఏం వర్క్ చేసుకొని అయినా కూడా మనం ఒక రేంజ్కి వెళ్ళిపోవచ్చు, ఎంత పెద్ద లక్ష్యానైనా రీచ్ కావడానికి అవకాశం ఉంది. కానీ వాళ్ళకు ఒక లక్ష్యము, ఒక కేంద్రీకృతమైన ఒక ఆలోచన మీదకి రాకపోవడం చేత వాళ్ళు అంటే ఈజీ మనీకి అలవాటు పడిపోయిండ్రు. అంటే ఎప్పుడైనా మనం శ్రమకు దగ్గర అయినప్పుడు భ్రమకు దూరం అవుతాం. కానీ వాళ్ళు ఏం చేసిండ్రు, శ్రమకు దూరం అయిపోయిండ్రు. ఏమవుతారు, భ్రమకు దగ్గర అవుతారు. ఆ భ్రమకు దగ్గర అయ్యి వ్యసనాలు అలవాటు పడి ఆ వ్యసనాల నుంచి బయటపడలేక ఆ రిచ్ లైఫ్కు అలవాటు పడినరా లేకుంటే ఈజీ మనీకి అలవాటు పడినరా తెలియదు. కానీ ఒక పాపను అ- అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించే కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. ఇది అసలు మనం మాట్లాడుకునే అంశం కాదు. సమాజంలో ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారంటే ఉన్నారు. మరి అంటే తల్లిదండ్రులే స్వయంగా సహకరించుకుంటా ఆ పాప జీవితంతో ఆటలాడుకుంటా ఉన్నారు. మరి ఆ పాప ఏమి తక్కువదా అంటే ఎట్లుంటదంటే ఆ అవకాశం అవసరం ఎంతకైనా దిగజారుస్తుంది. ఈజీగా ఉంటుంది, ఐదు పది నిమిషాలలో డబ్బులు వచ్చినప్పుడు ఏముంటుంది? అ- అట్లా ఉన్నాయి పరిస్థితులు. అంటే మీ తల్లిదండ్రులు కూడా ఏంటంటే మీ పిల్లల భవిష్యత్ అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు మేము డబ్బులు ఇస్తున్నాం కదా, ఆ కాలేజీకి పంపిస్తున్నాం కదా, చదువు చెప్పిస్తున్నాం కదా, అది కాదు కావాల్సింది, సంస్కారం నేర్పాలా. ఎందుకంటే వాళ్ళ జీవితం మొత్తం పతనం అయిన తర్వాత ఎక్కడ దాకా వస్తుంది అంటే మీ దాకా వస్తుంది, మీ తర్వాత తరాలకు కూడా ఎఫెక్ట్ పడుతుంది. అందుకోసం మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా మీ పిల్లలను ఒక కంట కనిపెడతా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు అట్లా ఉన్నాయి పరిస్థితులు. మీరు గడప దాటిందంటే ఎటు వెళ్తున్నారో తెలియని పరిస్థితి. ఏది ఏమైనా ఇలాంటి వ్యక్తులు తయారు కాకుండా వారికి సరైన బుద్ధిని ప్రవేశించేటట్టుగా ఈ ప్రకృతిని వేడుకుంటూ thank you once again. Like, share, subscribe this channel.